హాయ్ హాయ్ బాబు తమ్ముడు, హాయ్, గుడ్ ఈవినింగ్. డ్యూటీ అయిపోయిందా తమ్ముడు? Thank you. Hi hi బాబు తమ్ముడు, హాయ్. అక్క, నువ్వు లైవ్ పెట్టగానే నోటిఫికేషన్లు చాలా బాగా వస్తున్నాయి. అవునా? అంటే 2-3 లైవ్స్ కట్ అయిపోయిన తర్వాత మళ్ళీ లైవ్ పెట్టిన, అందుకే ఎక్కువ వస్తున్నట్టున్నాయి నోటిఫికేషన్. మ్యాగీ మ్యాగీ మసాలా. డైలీ వస్తావు కదా లైవ్కి? డైలీ లైవ్కి వచ్చినా నోటిఫికేషన్లు వస్తాయి. Thank you తమ్ముడు, thank you, thank you so much.
Hi Priya sister, hi, good evening. Second like, thank you Priya, thank you so much. తిన్నావక్క? తిన్నాను సిస్టర్, మీరు తిన్నారా? బాగున్నావక్క? బాగున్నా. తిన్నావాను ప్రియా సిస్టర్? తిన్నావా? ఏం చేసావు? స్పెషల్ ఏంటి ఈరోజు? 4 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేదక్క తినాలి. అవునా? నేను లైవ్ పెడితే లైవ్ సగంలోనే ఆగిపోతుందిరా. 1 అవర్ అయినా చేస్తే ఎవరైనా వస్తారేమంటే 2 మినిట్స్కి 3 మినిట్స్కి ఆగిపోతుంది. ఏం చేసావు సిస్టర్? కూర ఏం చేసావు? లైవ్ పెడుతున్నావా? నిన్న మొన్న వచ్చా కదా, నేను లైవ్కి వచ్చాను. కాలీఫ్లవర్ అక్క. అవునా? Okay okay. 4 members ఉన్నారు లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి friends. Hi hi friends, hi, good morning. Hi hi friends, hi, good evening, welcome to my live. నమస్తే ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ప్లీజ్.
ఈశ్వర్రావు హాయ్. ఈశ్వర్రావు గారు హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే. హాయ్ హాయ్ ఈశ్వర్రావు గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. 12 నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. పెడతానక్క అంటుంది ప్రియా. నేను నిన్న మొన్న వచ్చి లైక్ ఇచ్చి వచ్చాను. ఏదో డ్యాన్స్ ప్రోగ్రాము ఏదో పెట్టావు కదా. 12 నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు ప్లీజ్ కామెంట్ చేయండి. 20 నెంబర్స్ ఉన్నారు లైవ్లో. కొత్త వాళ్ళు ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. 20 నెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. అందరికీ నమస్తే ఫ్రెండ్స్. అందరూ భోంచేశారా ఫ్రెండ్స్? ఈశ్వర్రావు గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. 18 నెంబర్స్ ఉన్నారు. అందరూ భోంచేశారా? Hi hi hi, good evening, నమస్తే, అస్సలం అలైకుం. Please comment friends. వచ్చిన వాళ్ళందరూ జంప్ అయిపోతున్నారు, కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. జర లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నా ఛానల్ కొత్త వాళ్ళు రీచ్ అవుతుంది friends. Please support me. Hi friends, hi, good evening, నమస్తే. Welcome to my live. Please support me friends. జర లైక్ చేయొచ్చు కదా friends. Hi hi friends, hi, good evening, నమస్తే. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు జర కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ చూడండి, ఛానల్ విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈశ్వర్రావు గారు వెళ్ళిపోయారు. Hi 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 friends.
Hi friends, hi. Good evening friends. Please comment, like. అక్క, నువ్వు చేస్తుంది ఏమి, దాన్ని ఏమంటారక్క? ఇక్కడేమో ఇప్పి అని పెట్టిర్రు ప్రియాంక సిస్టర్. నేనైతే మ్యాగీ అంట, నాకు తెలిసింది అంతే. మీరేమంటారు కామెంట్ చేయండి తమ్ముడు. 3 నెంబర్స్ ఉన్నారు లైవ్లో, ప్లీజ్ కామెంట్, లైక్. क्या हो गया? Hi hi friends, hi. అక్క, మేఘానీలో పచ్చి చేపలు వేసుకోవచ్చు, ఇక్కడ బ్యాంకాక్లో వేస్తారు. ఏమో తమ్ముడు, నాకు తెలీదు వేస్తారో వేయరో.
పచ్చేపలు వేసుకొని చేయి. పచ్చేపల కూర అంటే నీకు అంత ఇష్టమా తమ్ముడు? దేంట్లో కూడా పచ్చేపలు వేసుకుంటా ఉంటావు. 3 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్. నిన్న నా లైవ్లో కూడా వచ్చారు, జాతకం చెప్తామని ఫోన్ నెంబర్ ఇచ్చారు నా లైవ్లో కామెంట్లలో. జాతకాలు నమ్ముతారు కానీ అందరూ ఏమో, నాకు నమ్మకం లేదు. నమ్మే వాళ్ళను మనం ఏం చేయలేం కదా, ఎవరిష్టం వాళ్ళది. Hi hi friends, hi, good evening, నమస్తే. నీకు ఇంట్రెస్ట్ ఉంటే కట్టి చెప్పించుకో, నాకైతే నమ్మకం లేదు. మన రాత ఎలా రాసుంటే అలా జరుగుతుంది. రేపేం జరుగుతుందో మనకు తెలియదు కదా తమ్ముడు, అది మన రాతను బట్టి ఉంటుంది. జ్యోతిష్యాలు నమ్ముతారు కొంతమంది, నిజం చెప్తారట, నాకు కూడా తెలియదు, నేను ఎప్పుడు చెప్పించుకోలేదు. అప్పుడప్పుడు సోది మాత్రం చెప్పించుకుంటాము మేము. సోది సోది చెప్తారు కదా అలాంటివి, అవి కూడా నాకు నమ్మకం లేదు కానీ తప్పట్లేదు అప్పుడప్పుడు. కరెక్ట్గా చెప్పారక్క మీరు. అవును, అంటే జాతకం నాకు తెలియదు కానీ సోది అయితే మా అత్త అడుగుతుంది, ఎప్పుడు అడుగుతుంది. హెల్త్, ఇంట్లో హెల్త్ బాగలేనప్పుడు అప్పుడు అడుగుతుంది. నాకు అడగని రాదు కాబట్టి నేను ఎప్పుడు అడగలేదు, మా అత్త అడుగుతుంది. జాతకం ఎప్పుడు మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు చూపించుకోలేదు. మా పాపకు మ్యారేజ్ అయినా కానీ అటు వాళ్ళు ఇటు మేము జాతకాలు చూపించలేదు. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. జాతకాలు ముస్లిమ్స్ ఎక్కువ చూపించుకోరు కానీ నమ్ముతారు. ముస్లిమ్స్లలో కూడా కొంతమంది నమ్ముతారు జాతకాలు, పేర్లు చూపించుకుంటారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది తమ్ముడు, మనమైతే దేన్ని తప్పు పట్టలేము, ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది.
జాతకాలు నమ్మేటోళ్ళు ఉన్నారు కాబట్టే కదా జాతకాలు చెప్పేటోళ్ళు ఫోన్ నెంబర్ కూడా ఇస్తున్నారు. అంతే, నేను కూడా అదే అనుకుంటా. ఏ టైంలో ఏం జరగాలో అక్కడ పై వారు రాసినడు ఇక్కడ అయిపోద్ది అంతే. 2 మెంబర్స్. నిన్న నా లైవ్లో కూడా జాతకం చెప్తామని వచ్చారు, కామెంట్లో ఫోన్ నెంబర్ పెట్టారు. నిన్న నా లైవ్లో కూడా అలానే పెట్టారు ఫోన్ నెంబర్. ఏమో మరి నమ్మేటోళ్ళు చేసుకుంటారు కావచ్చు, నాకు తెలియదు. Hi hi friends, hi, welcome to my live. Good evening friends, నమస్తే. ప్లీజ్ లైక్, కామెంట్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలా వచ్చి ఇలా వెళ్ళిపోకండి. ఎక్కువ మంది లైవ్లోకి వస్తుంటే ఫేస్ లైవ్ చేస్తా ఫ్రెండ్స్. నాకు లైవ్లోకి ఎక్కువ రావటం లేదు, ఎందుకన్నట్టు ఇలా ఈ లైవ్స్ పెట్టాల్సి వస్తుంది. జర సపోర్ట్ చేయండి.
Hi hi friends, hi, good evening, నమస్తే, అస్సలం అలైకుం. 4 నెంబర్స్ ఉన్న లైవ్లో please like, comment, subscribe. Hi friends, hi. 3 numbers ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, అందరూ భోంచేశారా ఫ్రెండ్స్?
Hi hi friends, hi, నమస్తే, గుడ్ ఈవినింగ్. 7 మెంబర్స్ ఉన్నారు ఫ్రెండ్స్ లైవ్లో. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Please support me. అందరూ ఫోన్ చేశారా friends? Hi hi friends, hi.